హల్లెలూయా.
హల్లెలూయా.
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అలాగనే రెండవ ఆదివారం ఉదయకాలం పదకొండు గంటలకు ఆరాధన ప్రారంభించుకుని నేటికి ఇప్పుడు ఇంతవరకు కూడా పాటల ద్వారా, ప్రార్థన ద్వారా ఆ ప్రభువును మహిమపరిచి ఉన్నానని నమ్ముతున్నాను, విశ్వసిస్తూ ఉన్నాను. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త ఐదవ అధ్యాయంలో ప్రతి ఒక్కరు చేయవలసిన పని చాలా మందికి అర్థం కాదు. దేవుని యొక్క సన్నిధి అనేది ఎలాగ మనం అనుభవించాలనేది కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఉంటుంది. మన బైబిల్ గ్రంథంలో నుంచి మనం చూసినప్పుడు చూడండి, యోహాను సువార్త ఐదవ అధ్యాయంలో అక్కడ ఒక శ్రేష్టమైన మాట అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు రాస్తున్న మాటను మనము చూద్దాం. ఏమని రాయబడి ఉందంటే ఇరవై రెండవ వచనంలో, తండ్రి ఎవనికి తీర్పు తీర్చుడు కానీ తండ్రి ని ఘనపరచినట్లు గనంటే అందరూ కుమారుని ఘనపరచవలనని తీర్పు తీర్చడానికంటే సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు.
కుమారుడు గణపరచబడు తీర్పు కుమారుడు అప్పగించు.
కుమారుడిని ఘనపరచ ఘనపరచని వాడు ఆయనను పంపిన తండ్రిని ఘనపరచడు. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఈ రోజున చదివిన లేఖనాలను మనం పరిశీలన చేసిన ఇక్కడ ఈ సందర్భాన్ని మనం వచనాన్ని మనం తీసుకున్న ఇరవై రెండవ వచనాల్లో మనం చూసినట్టు తండ్రి ఎవరిని తీర్పు తీర్చడు. తండ్రి అంటే ఎవరికి తీర్పు తీర్చడండి, కానీ ఆ తండ్రిని ఘనపరచినట్లుగానంటే అందరూ అంటే కుమారుని ఘనపరచవాలనని తీర్పు తీర్చడానికంటే సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు. కుమారుని ఘనపరచని వాడు ఆయన పంపిన తండ్రిని ఘనపరచడు. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
నిజము, తండ్రి ఎవరికి తీర్పు తీర్చడంట. తీర్పు తీర్చేవాడు ఎవరు? తీర్పు అనేది ప్రతి ఒక్కరూ కూడా ఒకగానొక దినమున, తీర్పు దినమున ఆయన ఎదుట మనము నిలవబడాలంట. ఆయన న్యాయపీఠం ఎదుట. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఎక్కడ? ప్రతి ఒక్కరూ కూడా ఆయన న్యాయపీఠం ఎదుట నిలబడవలసినదే. హల్లెలూయా.
హల్లెలూయా.
తీర్పు తీర్చేవాడు ఎవరు? రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఆ ముప్పై నాలుగవ వచనం. ఒకవేళ మీరు పెన్నా పేపర్ తెచ్చుకుని ప్రతి ఆదివారం కూడా చక్కగా చెప్తున్న సబ్జెక్టును రాసుకుని ఖాళీగా ఉన్నప్పుడు ఆ సబ్జెక్టు అక్కడ అలా ఉన్నదా లేదా ఆ మాటలు అలాగ చూసుకుని వాక్యాన్ని ధ్యానం చేసుకుంటే ఆ దానికి మించిన ఆశీర్వాదం ఏదీ లేదు. ముప్పై నాలుగో వచనం చూడండి.
రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనంలో ఆ శిక్ష విధించువాడు ఎవడో? చనిపోయి ఆ చనిపోయిన క్రీస్తు యేసే.
క్రీస్తు యేసు. అంతేకాదు, మృతులలో నుండి లేచినవాడు దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడు మన కొరకు విజ్ఞాపన చేయువాడు ఆయనే.
అయితే అంతేకాదు, మృతుల్లో నుండి లేచిన వాడును దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును మన కొరకును విజ్ఞాపనము కూడా చేయువాడును ఆయనే. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఎటువంటి వాడండి ఈయన? సామాన్యమైన వ్యక్తి కాదు ఈయన. ఈయన మాట వలన ప్రపంచమును నిర్మించ నిర్మాణమైన. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈయన మాట ఎటువంటిదంటే శక్తి కలిగినది అని ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా.
నిజమే, మరలా ఒకసారి చదువుతాను. శిక్ష విధించేవాడెవడు? చనిపోయి ఈయన క్రీస్తు యేసే. అంతేకాదంట, మృతులలో నుండి లేచిన వాడును దేవుని కుడిపార్శ్వమున కూర్చున్నవాడు అంటే మనందరూ కోరుకునంట విజ్ఞాపన చేయవాడు. స్తోత్రం చెప్దామా?
హల్లెలూయా.
దేవుని ఎదుటంట ఒకగానొక దినమున మనందరి నిమిత్తమునంట ఆయనే ఆ సాక్ష్యం ఇవ్వగలిగిన దేవుడు. స్తోత్రం చెప్దామా?
హల్లెలూయా.
ఈ రోజున మరి యోహాను సువార్తలో రాయబడి ఉన్న మాట ఏంటంటే, తండ్రిని ఎవరు నన్ను కనపరచనక్కర్లేదంట, కానీ కుమారుడిని ఎవరైతే కనపరుస్తారో, కుమారుడనే యేసుక్రీస్తు వారిని ఎవరైతే కనపరిచే వారుగా ఉంటారో వారు తండ్రిని కనపరిచే వారుగా ఉంటారంట. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
యేసుక్రీస్తు వారిని అంగీకరించుకోకుండా, యేసుక్రీస్తు వారిని ఒప్పుకోకోకుండా, యేసుక్రీస్తు వారిని మనము చెప్పండి ఘనపరచుకోకుండా, ఆ దేవుడా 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 తండ్రి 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 అంటూ మనం ఉన్నాం అనుకో, మనకు ఉపకారం ఏమీ లేదు. మొదట మనము ఏ కార్యం పొందుకోవాలన్నా, ఏ మేలు పొందుకోవాలన్నా ప్రభువారు చక్కగా మనకి ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారిని మనకు అనుగ్రహించి ఉన్నాడు కనుక ఆయనను మనం ముందర పెట్టుకుని మన విశ్వాసాన్ని, మన భక్తిని ఏం చేయాలి? కొనసాగించుకునే వారుగా మనం ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసుక్రీస్తు వారు మన దేవుడు ఎటువంటి వాడు అంటే విశ్వాసానికి కర్త. అమ్మా, విశ్వాసానికి కర్త, దాన్ని కొనసాగించేవాడు ఆయన మాత్రమే. మనం ఆయన వైపు చూడాలి, మనము ఆయనను ఘనపరిచేవారుగా ఉండాలి. సమూయేలు గ్రంథంలో ఉంటది కదా, చూడండి. మొదటి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయం, బైబిల్ గ్రంథం దేవుండి ముప్పై వచనంలోనే ఆ మాటను మనం చూసుకుంటే బైబిల్ గ్రంథంలో ఒక శ్రేష్టమైన మాట ఉంటుంది. మొదటి సమూయేలు గ్రంథము ఆ రెండవ అధ్యాయము మనం చూస్తే అక్కడ ముప్పై వచనంలో అంటున్నాడు ఆయన, నన్ను ఘనపరిచి వారిని నేనును ఘనపరుచుదును.
నేను
దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఎవరిని ఘనపరుస్తాడంట?
నన్ను కనపరిచేవాడు.
ఆ, ఎవరెవరు నన్ను ఘనపరిచేవారు నేనును. అబ్బబ్బా, ఘన ఘనత ఘనత ఘనత. హల్లెలూయా.
హల్లెలూయా.
చక్కని మాటలు ఉన్నాయన్నమాట. నన్ను ఘన, ఎవరైతే మనము ఆయన ఘనపరుస్తామో, మహిమానికేనయ్యా ఘనత నీకేనయ్యా, స్తోత్రము నీకేనయ్యా, ప్రభావము నీకేనయ్యా, యేసయ్యా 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 యేసయ్యా. హల్లెలూయా.
హల్లెలూయా.
నిజమండి, మహిమా నీకేనయ్యా, ఘనత నీకేనయ్యా. నేను అనేకమైన పాటలు కూడా ఈ ఘనత మీద పాడాను. మరో పాట పాడాను, పొగడెదను నే యేసయ్యా, ఘనపరచును నే యేసయ్యా, పొగడెదను నే యేసయ్యా, ఘనపరచును నే యేసయ్యా, యేసయ్యా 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 యేసయ్యా, ప్రాణమిచ్చిన నా ప్రియుడా యేసయ్యా, నా ప్రాణ ప్రియుడా యేసయ్యా. హల్లెలూయా.
హల్లెలూయా.
నిజము, ఎవరు మన ఎవరిని ముందెట్టుకోమన్నాడు ఆయన? ఆన్సర్ వార్త మరలా చదువుదాం. ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, తండ్రి ఎవరికి తీర్పు తీర్చడు గాని తండ్రిని ఘనపరచినట్లుగానంట అందరూనంట కుమారుని ఘనపరచవలెనని తీర్పు తీర్చటానికంట సర్వాధికారము కుమారునికి అమ్మా అప్పగించి ఉన్నాడంట. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
కుమారుని ఘనపరచువాడంట ఆయన పంపిన తండ్రిని ఘనపరుస్తున్నాడు. ఏమిచ్చాడు దీనికి? హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమిచ్చాడంటే ఆయనకి అధికారం అనుగ్రహించాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ? ఇప్పుడు తన కుమారుని ఘనపరచడం వలన, యేసుక్రీస్తు వారిని మనము ఘనపరచడం వలన, యేసుక్రీస్తు వారిని మనం స్తుతించడం వలన, యేసుక్రీస్తు నామములో మనం ప్రార్థన చేయటం వలన ఎన్ని మేలులండి బాబా. హల్లెలూయా.
హల్లెలూయా.
స్తుతించడం ద్వారా, ఎందుకంటే కుమారుని ద్వారా కనుక తండ్రి ఏం చేయబడుతున్నాడంటే ఘనపరచబడుతున్నాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
నిజం, ప్రతి ఒక్కరూ కూడా ఏం చేయాలి?
అమ్మా ఘనపరచాలి. ఆయనకి ఏమి ఇవ్వబడ్డదంటే అధికారం ఇవ్వబడ్డదంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ, అధికారం, సర్వాధికారం కలిగి ఉన్నాడంట ఆయన. ఏం కలిగి ఉన్నాడు? జనాలు ఆశ్చర్యపడుతున్నారు, జనాలు ఆశ్చర్యపడుతున్నారంట. మార్కు సువార్త ఒక మాట చూడండి, మార్కు సువార్తలోకి వద్దాం. జనాలు ఆశ్చర్యపడుతున్నారంట. ఆయన శాస్త్రుల వల్లే కాదు కానీ చెప్పండి, ఆయన ఎవరి వల్లే బోధిస్తున్నాడంట? మార్కు సువార్త మొదటి అధ్యాయంలోకి వస్తే జనులు ఆశ్చర్యపడుతున్నారంట. హల్లెలూయా. చూడండి ఆ మాటలు చూద్దాం. మార్కు సువార్త మొదటి అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఆయన శాస్త్రుల వలె కాక
అధికారము గలవాని
అధికారము గలవాని వలె వారికి బోధించును గనుక వారు ఆయన బోధకు ఆశ్చర్యపడుతున్నాడంట.
బోధించెను. ఆయన
దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఎలా బోధిస్తున్నాడంట ఆయన? ఆమేన్. ఎలా బోధిస్తున్నాడు? అధికారం. అధికారం అంటే ఎలాగంటే ఇప్పుడు గ్రంథం, ఈ గ్రంథంలో ఉన్న మాటలు ఉన్నద ఉన్నది అన్నట్టుగా బోధించాలి. దేవుడు ఇక్కడే ఉన్నాడు అన్నట్టుగా బోధించాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ? దేవుని కార్యముల కోసం మనం ఏం చేయాలంటే వివరించాలి. ఆయన అంట ఇంకో దగ్గరికి వస్తే మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయంలో మనం చూస్తే అక్కడ ఆయన అంటున్నారు, ఏమంటున్నారంట? మొహమాటం లేకోకుండా బోధించేవాడుగా ఉన్నాడు. ఆ మాట కూడా చదువుతాం చూడండి. ఆయన ఏమంటున్నారు ఇరవై రెండవ అధ్యాయంలో? అక్కడ వాళ్ళు అంటున్న మాట ఏంటంటే చక్కని మాట. ఇరవై రెండవ అధ్యాయం మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయంలో వాళ్ళు ఏమంటున్నారంటే ఉమ్, చక్కని మాటలు అక్కడ రాస్తున్న పరిశుద్ధాత్మ దేవుడు రాస్తున్నాడు. పదిహేడవ వచనంలో, ప- పదహారవ వచనంలో చూడండి. బోధకుడా, నీవు సత్యవంతుడు అయి ఉండి ఉమ్, దేవుని మార్గము సత్యముగా.
దేవుని మార్గము సత్యముగా బోధించుచున్నావు.
స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
వచ్చి కుర్చీలోకి వచ్చి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎలా బోధిస్తున్నాడంటే ఆయన పదహారు వచనంలో ఆ కుర్చీ పట్టుకెళ్ళి అలాగే ఆయనకి. ఆమేన్.